జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
సహకార ధర్మపీఠం సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల వారోత్సవాల ముఖ్యాంశాలు. 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు. 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు తెలంగాణ రాష్ట్రంలో ఉత్సాహపూర్తిగా నిర్వహించబడ్డాయి. మొదటి రోజు తెలంగాణ రాష్ట్ర సహకార యూనియన్ ఆఫీసులో సహకార యూనియన్ ఎండి జేఆర్ శ్రీమతి అన్నపూర్ణ గారు సహకార జెండాను ఎగురవేశారు. తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంకులో టీస్కాబ్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ why Krishnarao గారు సహకార జెండాను ఎగరవేశారు. ఈ ఉత్సవంలో సిజిఎం శ్రీమతి జ్యోతి గారు మరియు స్టాఫ్ పాల్గొన్నారు. వరంగల్ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో సహకార జెండాను తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంకు అధ్యక్షులు మరియు వరంగల్ జిల్లా బ్యాంక్ అధ్యక్షులు శ్రీ మారినేని రవీందర్ రావు గారు ఎగురవేశారు. తెలంగాణ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఫెడరేషన్ కార్యాలయంలో బ్యాంక్ అధ్యక్షులు మరియు జాతీయ కోఆపరేటివ్ బ్యాంక్ ఫెడరేషన్ డైరెక్టర్, రాజధాని అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షులు కూడా అయిన కూడా శ్రీ వేమూరి నరసింహారెడ్డి గారు సహకార జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో జేఆర్ డాక్టర్ శ్రీమతి ప్రసన్న గారు, సహకార ధర్మపీఠ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ సంబారపు భూమయ్య గారు, శ్రీ రవికుమార్ సిఈఓ గారు, Vardhaman urban cooperative bank, Telangana urban cooperative bank federation chief executive officer Shri Krishnamurthy గారు మరియు బి సుశీల వెంకటేశులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సత్యనారాయణపురం, ఖమ్మం జిల్లా సహకార జెండాను ఎగురవేశారు. సిద్దినేనిగూడెం సొసైటీ ఆవరణలో సిద్దినేనిగూడెం సొసైటీ చైర్మన్ కటికల సీతారామిరెడ్డి గారు సహకార జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్ సూరంశెట్టి కిషోర్ గారు, చెల్లా లింగారెడ్డి, సొసైటీ సిఈఓ కృష్ణారెడ్డి గారు, సిబ్బంది స్వప్న, శ్రీకాంత్, వెంకటేశ్వర్లు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పాల్వంచ సొసైటీ అధ్యక్షులు, డిసిఎంఎస్ మాజీ చైర్మన్ శ్రీ కొత్వాల శ్రీనివాసరావు సహకార జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో సహకార వ్యవస్థ ఎంతో పటిష్టంగా ఉందన్నారు. రైతులు సహకార వారోత్సవాల్లో పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని కొత్వాల కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు బడుగు రామ్మోహన్ రావు గారు, చౌగాని పాపారావు, సామా జనార్దన్ రెడ్డి, ఎర్రంశెట్టి మధుసూదన్ రావు, సిఇఓ ప్రసాదరావు, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం జూలూరు మండలం, పోచంపల్లి జిల్లా, యాదాద్రి భువనగిరి నందు సహకార జెండాను ఎగురవేశారు. బేతవోలు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆవరణలో సహకార జెండా ఆవిష్కరిస్తున్న బేతవోలు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ బజ్జూరి రవీంద్రారెడ్డి గారు. పాల్గొన్న డైరెక్టర్లు పండ్ల సీను, చందా సీను, తాళ్ళూరి ప్రసాదు, మద్ది సుదర్శన్ రెడ్డి, బజ్జూరి సత్యనారాయణ రెడ్డి, కాపటి గంగయ్యలు, పాయిల కృష్ణయ్య, దొంగరి గోపాల సత్యనారాయణ, సంఘ కార్యదర్శి సయ్యద్ పాషా మరియు రైతులు, సంఘ సిబ్బంది పాల్గొన్నారు. సహకార వారోత్సవాల సందర్భంగా సిఇఓ బోడ కృష్ణ గారు జెండా ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులు, సిబ్బంది పాల్గొనడం జరిగింది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఇప్పపల్లి, జిల్లా సంగారెడ్డి నందు సహకార జెండాను ఎగురవేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం షాద్నగర్ అధ్యక్షులు శ్రీ దారమోని బక్కన్న యాదవ్ గారి చేతుల మీదుగా సహకార పతాకం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సంఘ ఉపాధ్యక్షులు శ్రీ చెల్లా పాండురంగారెడ్డి, డైరెక్టర్లు గొల్లగూడెం అంతయ్య, సాంబ చెన్నకేశ్వర్లు మరియు సంఘ సిబ్బంది పాల్గొనడం జరిగింది. వరంగల్ జిల్లా గంగపుత్ర సంఘం నందు సహకార జెండాను ఎగురవేశారు. కొండూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆంధ్రప్రదేశ్ నందు సహకార జెండాను ఎగురవేశారు. ప్యాక్స్ రాయికల్ సహకార జెండాను ప్రెసిడెంట్ శ్రీ ఏనుగు మల్లారెడ్డి ఎగురవేశారు. ప్యాక్స్ శాంపేట్ డిస్టిక్ హనుమకొండ సహకార జెండాను ఎగరవేశారు. ఐజా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సింగిల్ విండో కార్యాలయం ఆవరణలో సహకార జెండాను ఆవిష్కరించిన ప్యాక్స్ అధ్యక్షుడు పోతుల మధుసూదన్ రెడ్డి గారు.
ఈ కార్యక్రమంలో కార్యదర్శి మల్లేషు, సీనియర్ సిబ్బంది జీవన్, ఆంజనేయులు, భక్త ప్రహ్లాద్, భూమిక, కళావతి, పలు గ్రామాల రైతులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పుట్టాందొడ్డి నందు 72వ అఖిల భారత సహకార వారోత్సవాలలో పురస్కరించుకొని అధ్యక్షులు డిసిసిబి డైరెక్టర్ శ్రీ ఈర్లదిన్నె రంగారెడ్డి గారు సహకార పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సంఘ డైరెక్టర్లు, సంఘ సిబ్బంది పాల్గొనడం జరిగింది. మనసాపల్లి సహకార జెండాను ఎగురవేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం బండ్లగూడ బాలాపూర్ సహకార జెండాను ఎగురవేశారు. ప్యాక్స్ మెట్పల్లి, శంకరపట్నం డిస్టిక్, కరీంనగర్ సహకార జెండాను ఎగురవేశారు. ప్యాక్స్ పొనుగోడు సహకార జెండాను ఎగురవేశారు. ప్యాక్స్ వర్ని నిజామాబాద్ డిస్టిక్ సహకార జెండాను ఎగురవేశారు. ప్యాక్స్ బోనకల్ డిస్టిక్ ఖమ్మం సహకార జెండాను ఎగురవేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గుమ్మడిదల్, జిల్లా సంగారెడ్డి. నమస్కారం. వార్తలు సమాప్తం.